మీకు రోడ్లు వేస్తాం అవిలాల ట్యాంక్ ఉంది డెవలప్ చేస్తాం తిరుపతి జూ ఉంది బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం కాణిపాకం కాళాసర్ ఉంది రెండు టెంపుల్స్ డెవలప్ చేస్తాం తలకోనుంది వాటర్ ఫాల్స్ డెవలప్ చేస్తాం టూరిజాన్ని భవిష్యత్తులో టూరిజానికి చాలా డిమాండ్ ఉంటుంది అవి కూడా వీలో పెట్టుకొని చేస్తాం ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఇందులో మీకు ఎలాంటి అవకాశాలు వస్తాయో ఆ అవకాశాలు మీరు అందిపుచ్చుకోవాలి నేను ఇప్పుడు చెప్పేసి వెళ్ళిపోతున్నాను మీరు ఇంట్లో పడుకొని నిద్రపోతే మళ్ళీ మర్చిపోతారు ఓకే ఇవన్నీ జరుగుతున్నాయి నేను ఏ విధంగా దీంట్లో ఇన్ అవుతాను నేను ఏం చేసుకుంటే నాకు ఆదాయం వస్తుంది నా వ్యవసాయంలో ఆదాయం వస్తుందా ఇంకొకటి ఆదాయం వస్తుందా ఏది ఆదాయం వస్తుందో మీరు అవన్నీ వర్కౌట్ చేసుకుంటే మంచి ఇది వస్తుంది అది కూడా చేయాల్సి నేను కోరుతున్నా ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చిన థర్టీ త్రీ లెవెన్ కేవీ సబ్స్టేషన్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు పెట్టి అది కూడా శాంక్షన్ చేశాం ఇంకొక పక్కన ఇరవై ఆరు పంచాయతీరాజ్ రోడ్స్ అన్ని మూడు కోట్ల పద్దెనిమిది లక్షలు పెట్టి అది కూడా శాంక్షన్ చేశాను ఇవన్నీ చేస్తే సిటీ అయితే ఒక్క కోటి పది లక్షలు పెట్టి మొత్తం దాన్ని డెవలప్ చేస్తున్నారు మొత్తం ల్యాబ్స్ అవన్నీ కూడా అడిషనల్ అకామిడేషన్ కావాలంటే అవి కూడా చేసేస్తారు ఇవన్నీ అయిపోతే ఒక రెండు మూడు నెలలు అన్ని కంప్లీట్ చేసి నేను మళ్లీ వచ్చే లోపల నేను చెప్పినట్టన్ని మానిటర్ చేస్తాను నేను కూడా ఆన్లైన్లో పెట్టుకొని అట్ అ టైం వాచ్ చేసుకుంటూ ఉంటాను ఎక్కడైనా సరే కలెక్టర్ మిస్టేక్ చేసి గైడ్ చేస్తాం దీన్ని లాజికల్ గా నేను ముందుకు పోతాం నిన్నే ఒక పదహైదు ఈ ఆటోలు ఇచ్చాం పదహైదు మందికి ఇండ్లపైన సోలార్ పెట్టి ఇచ్చాం ఈ ఆటోలు ఇచ్చాం డబ్బులు ఇప్పించాం సబ్సిడీ ఇచ్చాం నెలకు పన్నెండు వేలు పదహైదు వేల రూపాయలు వాళ్ళకు అవుతుంది మామూలుగా పెట్రోల్ డీజిల్ కంటే పదహైదు వేలు అంటే ఇది అదనపు ఆదాయం పన్నెండు వేల నుంచి పదహైదు వేలు అదనపు ఆదాయం వచ్చే పరిస్థితికి వస్తుంది ఇంకొక పక్కన నేను చెప్పాను ట్రిప్ ఇరిగేషన్ అని అన్ని మీరు ఎంత మంది ముందుకొస్తే అందరికి ట్రిప్ ఇరిగేషన్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాను ఇంకొక పక్కన ఎజ మార్ట్ అని ఒక ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా వర్క్అట్ చేసాం నేరుగా మీ ఫేర్ ప్రైస్ షాప్ మీ షాప్ కొట్టు కిరాణా కొట్టుకి ఏ వస్తువులు కావాలన్నా ఆ వస్తువులని తీసుకొచ్చి అక్కడ పెట్టి మళ్ళీ దాన్ని మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత అవన్నీ ఒక లైజాన్ పెట్టుకుంటారు అన్ని కిరాణా కోట్లన్నీ మోడర్నైజ్ చేసి దానివల్ల మీ ఆదాయం పెంచే మార్గం కూడా చూసుకుంటాం దగ్గరగానే ఏ బ్రాండ్లు మంచి బ్రాండ్లు ఉంటే ఆ బ్రాండ్లన్నీ కూడా పెడతాం ఇది కూడా కుప్పంలో బాగా సక్సెస్ అయింది దీన్ని కూడా చేస్తాం ఇట్లా వేరియస్ ఇనిషియేటివ్స్ తీసుకొని నేను ఈరోజు మీ అందరి దగ్గరికి వచ్చాను ఒకటే నేను చెప్తున్నా నేను చేసిన పనులన్నీ కూడా మీ ఆదాయాన్ని పెంచడం పర్యావరణాన్ని పరిరక్షించడం నాకు ఇప్పటికి కూడా జ్ఞాపకం ఉంది మనల్ని కేశవయ్య నాయుడు గారు ఒక ఆయన ఉండేవాడు అప్పట్లో మేము స్టూడెంట్స్ ఆయన మా దగ్గర పిటిషన్లు పెట్టించేవాడు ఇక్కడంతా మేకలు ఉన్నాయి వాళ్ళు వచ్చారు ఈ ఫారెస్ట్ వాళ్ళు సరిగ్గా చేయడం లేదు అనికే మా దగ్గర పిటిషన్లు పెట్టించి ఆయన పోయి సోషల్ యాక్టివిస్ట్ కింద ఫాలో అప్ చేసేవాడు నాకు బాగా జ్ఞాపకం ఉంది ఆయన పని అదే పని సమాజం కోసం పనిచేసేవాడు అప్పుడు అందరూ అనుకునే లిటిగెంట్ అని లిటిగెంట్ కాదు ఆయన చేసింది ఎన్విరాన్మెంట్ ని కాపాడడానికి ఆయన పోరాటం చేసిన స్ఫూర్తి ఇప్పుడు కూడా జ్ఞాపకం వస్తుంది ఇప్పుడు ప్రపంచం మొత్తం దాన్ని గుర్తించారు అందుకనే ప్రపంచం మొత్తం మీరు చూస్తే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా పోవడం కోసం సోలార్ విండ్ ఇలాంటి ఎనర్జీ వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాబోయే రోజుల్లో విండ్ ఎనర్జీ సోలార్ ఎనర్జీ పంప్డ్ ఎనర్జీ రాయలసీమలు అంటే థర్మల్ తయారు చేస్తాం పైన నీళ్లు వదిలిపెడతాం ఒక ట్యాంక్ లో ఉంటాయి కిందుకు వచ్చి కరెంట్ తయారవుతుంది మళ్ళీ పైకి పంపిస్తాం మళ్ళా ఆ నీళ్ళు కిందకు వస్తాయి దీనికి ఒక ముప్పై పర్సెంట్ కరెంట్ అవుతుంది కానీ సేమ్ వాటర్తో కరెంట్ ఉత్పత్తి చేస్తుంది ఎండాకాలం ఎండ వచ్చినప్పుడు సోలార్ వస్తుంది సాయంత్రం విండ్ వస్తుంది ఎప్పుడు కావాలంటే అప్పుడు కరెంటు లేనప్పుడు పంపుడ్ ఎనర్జీతో వస్తుంది ఈ మూడు కలిపితే గ్రీన్ ఎనర్జీ అవుతుంది ఎక్కడ పొల్యూషన్ అనే మాట్లాడకుండా వస్తుంది ఎందుకంటే మనకు హైడ్రల్ ఎనర్జీ తక్కువ ఉంటుంది అదే మరి థర్మల్ ఎనర్జీ వస్తుంది బొగ్గుతో అది పొల్యూషన్ లేకపోతే ఇంకొక పక్కన మనం చూస్తే గ్యాస్తో వచ్చే ఎనర్జీ కూడా క్లీన్ ఎనర్జీ కానీ అందుబాటులో లేదు ఇవన్నీ ప్రపంచం అంతా కూడా మార్పులు వస్తున్నాయి దీంతో మళ్ళీ గ్రీన్ హైడ్రోజన్ ప్రొడక్ట్స్ తయారు చేయబోతున్నారు అంటే ఇప్పుడు సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ లేకుంటే కెమికల్ ఇండస్ట్రీ కూడా రేపు రాబోయే రోజులు గ్రీన్ హైడ్రోజన్తోనే ఇప్పుడు మన కెమికల్స్ అన్నీ కెమికల్ ఇండస్ట్రీ ద్వారా వచ్చేటి అన్నీ కలుపుతున్నాం రేపు రాబోయే రోజు గ్రీన్ ఎనర్జీలో వచ్చేటి తీసుకుంటే ఇంకా ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది టెంపరేచర్ తగ్గుతుంది మీరు గుర్తుపెట్టుకోవాలి టెంపరేచర్ ప్రపంచమంతా పెరిగిపోయి ఎన్విరాన్మెంట్ ఇంబ్యాలెన్స్ అయ్యి కరువు ఈ మధ్య కాలంలో అయితే క్లౌడ్ బరస్టింగ్ ఒకేది ఇక్కడ ఆకాశం బద్దలైనట్టు ముప్పై నలభై సెంటీమీటర్ల వర్షపాతం ఒక గంటలో పడిపోతూ ఉంది అదే జరిగింది మన మాకు మన విజయవాడలో ఆల్ ఆఫ్ ఆఫేషన్ ఒక ఇరవై ముప్పై సెంటీమీటర్లు వర్షపాతం పడింది మొత్తం వర్షపాతం అంతా ఉపద్రవ మారిగా వచ్చింది నీళ్ళన్నీ వచ్చాయి బుడమేరు పొంగింది ఆ నీళ్ళన్నీ విజయవాడకు వచ్చాయి మన వాళ్ళు చేసిన తప్పులు మీరు చూస్తే బయట నీళ్లు పోనీయకుండా ఆపేశారు ఎవరు పెట్టుకోవాలి ఆక్రమణ చేసేశారు నీళ్లన్నీ ఊర్లో ఉండిపోయి వారం రోజులు పది రోజులు అయింది నాకు అదే అమెరికాలో ఇప్పుడు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు అమెరికాలో ఒకటి ఉంది మనం ఎలాంటి క్రైసిస్ వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి మనకుంది దానికి కారణం మనం ఎప్పుడూ క్రైసిస్ ఉంటాయి అమెరికాలో క్రైసిస్ తెలియదు వాళ్లకు వాళ్ళంతా ఆర్గనైజ్డ్ గా ఉంటారు ఎవ్రీథింగ్ సిస్టమేటిక్గా గా ఉంటది ఒకసారి డీరెయిల్ అయితే వాళ్ళల్లో కాదు చేయడానికి మొన్న నేను పోయాను తొలి రోజు చూశాను అర్థం చేసుకున్నాను అక్కడి నుంచి రాలేదు అక్కడే బస్సు పెట్టుకున్నా అక్కడే కూర్చున్నా నేరుగా నేనే మొదలు మొదలుపెట్టాను పది రోజులు నేను ఫీల్డ్లోనే ఉన్నా బురదలో దిగా ట్రాక్టర్ ఎక్కా ప్రొక్లెన్ ఎక్కా మా ఆఫీసర్లు ఎక్కారు కలెక్టర్లు ఎక్కారు అందరిని పెట్టా పది రోజుల్లో మళ్ళా నార్మల్స్ తీసుకొచ్చి ఏ ఎలాంటి డిసీజ్ రాకుండా ఇన్ఫెక్షన్ లేకుండా ప్రజల్ని కాపాడామంటే అది మన ఇండియన్స్కు ఉండే శక్తి సామర్థ్యం ఎలాంటి క్రైస్తైనా మనం సమర్థవంతంగా ఎదుర్కొంటాం సో ఇవి బ్రీఫ్గా నేను అందుకనే మీకు చెప్పి రేపటి నుంచి ఎమ్మెల్యే కూడా ఇక్కడ కోఆర్డినేట్ చేసుకుంటాడు నాకు ఈ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మీకోసం తీసుకొచ్చాను బీ క్లియర్ ఏదో నాకు పని లేకుండా లేకుంటే ఏదో నా బాధ్యతగా నేను చేయాలి కాబట్టి మొత్తం చేస్తాను నా బాధ్యతగా చేసినప్పుడు మీ బాధ్యతగా మీరు కూడా అందిపుచ్చుకోవాలి దీని అన్ని ఉపయోగించుకుంటే తర్వాత మన వాళ్ళకు ఉద్యోగాలు కానీ ఇంకా ఏదైనా ఉంటే అవన్నీ వర్కౌట్ చేస్తాం ఈరోజు కూడా నేను వచ్చినప్పుడు చాలా కాగితాలు వచ్చాయి అవన్నీ కూడా తీసుకుంటున్నా ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పాలని ఆలోచిస్తున్నా నేను సిస్టమ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నా టెక్నాలజీ ప్రాపర్గా ఉపయోగిస్తా మన వాళ్ళు అడిగేట అన్ని కూడా నేను నెరవేర్చలేకపోవచ్చు కానీ ఇంకా టైం పడుతుంది మీరు చూస్తే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో నిన్న మొన్న దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒకటేసారి అందరికి రిలీజ్ చేసి స్కాలర్షిప్లు కానీ చిన్న కాంట్రాక్టర్లకు కానీ రైతులకు కానీ ల్యాండ్ ఎక్విషన్ కానీ అన్ని రిలీజ్ చేశాం ఇప్పుడిప్పుడే గా గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టే పరిస్థితికి వస్తున్నాం ఇంకా కొంత టైం పడుతుంది మళ్ళీ అభివృద్ధి కానీ పట్టాలు ఎక్కించగలిగితే ఇవన్నీ సాధ్యం అవుతాయి నా నా బాధ్యత నేను చేస్తున్నాను కాబట్టి మిమ్మల్ని ఇక్కడ కోరేది ఏంటంటే మీకు నేను చెప్పింది మీకు అర్థమైందా లేదా ఫస్ట్ అర్థమైందంటే ఎంతమందికి అర్థమై చేయలిపోయే ఓకే దీనివల్ల లాభమా మీకు మనకు చేసుకుంటామా డెవలప్మెంట్ ఒక మోడల్ గా చేస్తామా తిరుపతికి నేను ఒకప్పుడు చిన్నప్పుడు చూసిన ఊరికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది అప్పుడు ఇంత పచ్చగా కనపడేది కాదు అప్పుడంతా కొండలు కూడా చూస్తే బోడి కొండలు మరుగు ఉండేటి ఇప్పుడు పచ్చగా ఉంది కొండ కూడా పచ్చగా ఉంది గాలి కూడా స్వచ్ఛంగా ఉంది ఒక విధంగా చెప్పాలంటే కొంచెం ఇంప్రూవ్ అయ్యాం దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసిపోదు అందరం కలిసి అది తీసుకుపోగలిగితే తిరుపతికి ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ అవుతుంది ఈ వ్యాలీ ఇంక పెరగదు అటు ఇటు పెరగదు ఈ వ్యాలీ ఇట్నే ఉంటుంది తిరుపతి నుంచి రింగంపేట వరకు మొత్తం డెవలప్ అయినా ఇక్కడ నుంచి మన వ్యాలీ వన్ ఆ బెస్ట్ వ్యాల్యూగా తయారవుతుంది దీన్ని కూడా మీరు అందరూ సహకార తెలుసు కోరుకుంటూ ఏం చెప్తా ఏం చెప్తే పాల్గొండ మైక్ రిప్రిగేషన్ కో ఫైవ్ ఏకర్స్ ఫిట్నెస్ సీలింగ్

ఇక్కడ వరకు పది ఎకరాలు ఇచ్చేసారు అందరికీ అందరిని పెట్టేయండి ఎంతమంది పెడతారు చూద్దాం ఉందండి అది కూడా ఉంది నిన్న కూడా మాట్లాడాం ఆ రివ్యూ చేస్తున్నాం వీళ్ళని తొందరలో కంప్లీట్ చేస్తాం సుబ్రహ్మణ్యం వెనక బ్రీఫ్ గా నాకు టైం మళ్ళీ కిసాన్ పిఎం కిసాన్ వచ్చి ఆరు వేల రూపాయలు ఇస్తా ఉంటారు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి పూర్తిగా నమోదు కాలేదండి అందుకని మీరు చెప్తే అక్కడ అవుతుందనే ఏది పీఎం కిసాన్ అవన్నీ ఇస్తున్నారు కదా అది రెండు వేల పంతొమ్మిది నుంచి నమోదు కాలేదు కొత్తవి మళ్ళీ అదే సీల్ చేశారా దేని బయట అది క్లోజ్ చేశారా ఓపెన్ ఉందా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా